Welcome to AP News TV. శిరివెళ్ళ మండలం పచ్చర్ల చెక్పోస్ట్ దగ్గర బోనులో చిరుత చిక్కింది. చిరుతను తిరుపతి జూకు తరలించే ఏర్పాట్లు ఫారెస్ట్ అధికారులు చేస్తున్నారు. నెల రోజులుగా పచ్చర్ల పరిసరాల్లో మనుషులపై చిరుత దాడి చేస్తోంది. చిరుతను బంధించడానికి అధికారులు అహర్నిశలు కృషి చేశారు. మేకను ఎరగా వేసి చిరుతను అధికారులు బోనులో బంధించారు. చిరుత పట్టుబడడంతో గ్రామస్తులు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. చిరుత వయస్సు 5 నుంచి 6 సంవత్సరాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ప్రస్తుతం చిరుత ఆరోగ్యంగా ఉన్నట్లు అధికారులు నిర్ధారించారు.
చేసుకుంటానులే అంటే అయినా నువ్వు వస్తావో రావో.
వెహికల్ వచ్చిందా? అంటే అబ్బా కోటి మూడు నిమిషం లేదు, ఏం లేదు.
నంద్యాల జిల్లా శిరివెళ్ళ మండలం పచ్చర్ల గ్రామంలో చిరుతపులి అడవి చెందిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామున 6 గంటలప్పుడు అది మా బోన్లో చిక్కింది. అది 5 నుంచి 6 సంవత్సరాల వయసు గల చిరుతపులి. ఎట్టకేలకు అటవీ శాఖ వారు దాన్ని పట్టుకోవడం జరిగింది. అది అదే అని ఇంకా మాకు శాస్త్రీయంగా తెలియడం లేదు. వాటి పగ్ మార్క్స్ తర్వాత కెమెరా ట్రాప్స్ బట్టి అదే మొన్న మంగళవారం రోజు జగన్నిసా అనే మహిళను చంపివేసింది. నేను శాయశక్తిగా కృషి చేసి పట్టుకున్నాము. అది 5 నుంచి 6 సంవత్సరాల వయసు గల చిరుతపులి. చిరుతపులి పట్టుకున్నందుకు చాలా అభినందనీయము. మా అటవీ అధికారులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
చిరుతపులిని మళ్ళీ ఎక్కడ తరలిస్తారు? ఏం?
అది మన తిరుపతి జూకు దాన్ని తరలిస్తాము.
అంటే మొన్న చంపిన చిరుతపులి, మాయ చంపినది ఇది అంతా ఒకటేనా?
అదే అదే అని గుర్తించడం ఇంకా గుర్తిస్తున్నాం శాస్త్రజ్ఞులు. అదే అని తెలియవచ్చింది 90%. ఇంకా మేము కనుక్కుంటున్నాము. దాని గురించి మీకు వివరాలు తర్వాత తెలియజేస్తాము.